బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలో శుక్రవారం సెలబ్రిటీస్ సందడి చేశారు. బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలో జరుగుతున్న కోదండ రామస్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా విచ్చేసిన జబర్దస్త్ సినీ సింగర్స్ సందడి చేశారు.
పట్టణంలో ఉన్న ధనుష్ మొబైల్స్ అండ్ ఎలక్ట్రానిక్స్ ప్రమోషన్లో సింగర్లు మమన్ కుమార్ మహాంతి, కెమెమ్యాన్, జబర్దస్త్ ఆర్టిస్టులు సాయి తేజ, మురళీధర్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు షోరూంను సందర్శించారు. జీరో డౌన్ పేమెంట్తో బుచ్చిరెడ్డిపాలెం పరిసర ప్రాంతాల్లో ప్రజలకు మొబైల్స్, ఎలక్ట్రానిక్స్ ఐటమ్స్ అందిస్తున్న ధనుష్ ఎలక్ట్రానిక్స్ మొబైల్ షోరూంను సందర్శించడం సంతోషమన్నారు. దీన్ని పరిసర ప్రాంతాల్లోని ప్రజలు ఆధార్ కార్డ్, పాన్ కార్డులతో ఎలక్ట్రానిక్స్ మరియు మొబైల్స్ తీసుకోవచ్చన్నారు. ప్రతి ఒక్కరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాలని వారు కోరారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బుచ్చిరెడ్డిపాలెంలో జరుగుతున్న కోదండ రామస్వామి బ్రహ్మోత్సవాలకు ప్రతి సంవత్సరం వారు విచ్చేయడం జరుగుతుందని చెప్పారు.
So looking like a wow అని చెప్పాలి. వావ్, అదిరిపోయింది అన్న షాప్, మామూలుగా లేదు, నెక్స్ట్ లెవెల్లో ఉంది. సో ఇక్కడ ఏదో స్పెషల్ ఆఫర్ ఉందని చెప్పారు, అందుకోసం వచ్చాము. ఏంటి మేడం స్పెషల్ ఆఫర్?
Special offers
అదే రూపాయి లేకుండా ఏది జీరోకి Zero down పేమెంట్కి mobile ఇస్తున్నారు.
zero down payment. Aadhaar card, PAN card తీసుకొని వస్తే.
సో బుచ్చిరెడ్డిపాలెంలో ఇది ఒక వండర్ అని చెప్పాలి. సిక్స్టీన్ ప్రో ఒకటి ఇవ్వండి మా చెల్లెకి, ఎందుకంటే నేనంటే ఈఎంఐ కట్టేదంతా నేనే కాబట్టి ఒకటి ఫస్ట్ ఇచ్చేయండి.
ఈ అమ్మాయికి ఈఎంఐ మీరే కడతారా?
ఆ అమ్మాయికి EMI
Bro, I want sixteen pro అన్నది.
Wow, it's looking like a wow అని చెప్పాలి. Bro, I want sixteen pro. ఈయన తెలుసు కదా సార్, మాట్లాడేవారే మన జీరో డౌన్ పేమెంట్కి విలువైన వస్తువులు అందిస్తారు. అన్న మురళన్న, నీకు ఏం కావాలో సిగ్గుపడకుండా అన్నీ తీసుకెళ్ళు, ఓకేనా?
మొహమాట పడకుండా.
మొహమాట పడకుండా. ఇక్కడైనా ఈయన తెలుసు కదా. సో ఈయన ఇప్పుడు the legend music director, great singer Keeravani దగ్గర పనిచేస్తున్నారు.
Famous singer, great singer, movies. Only సింగరే కాదు,
నెక్స్ట్ ఒక మ్యూజిక్ డైరెక్టర్గా ఇంట్రొడక్షన్ అవ్వబోతున్నారు. So all the best Maman, and next level వెళ్తుంది.
social మీడియాలోకి వెళ్తే సింగరే కాదు, మా
చిన్నబాబుది కూడా వానికి కూడా ఇస్తారా?
అన్నీ చెప్పుకుంటూ పోతే వాళ్ళు కూడా
జీరో
అంటే చిన్నబాబుకి పాన్ కార్డ్ లేదుగా.
ఇంకో ఫ్యామిలీది కూడా.
సో మొత్తానికి ఆధార్ కార్డు ఉంటే వచ్చి మనం మొబైల్ తీసుకుని వెళ్ళిపోవచ్చు.
ఇస్తారు, కానీ ఇక్కడ అడ్రస్ అయ్యి ఉండాలి. ఉందా? Local address.
సో లోకల్ అడ్రస్ ఉంది, ఇది మా అన్నదే. సో మా అన్న ఇస్తాడు, మా అన్న ఇస్తాడు, మా అన్న.
Care of Dhanush Mobiles.
ఇక మా పెద్ద అన్న ఉన్నాడు, ఆయన కూడా లోకల్ అడ్రస్సే. సో నాకు మంచి మొబైల్స్ ఏముంటే ఒకటి చూపించండి, వెరైటీ వెరైటీ మొబైల్స్ కావాలి మాకు. ఇక మా చెల్లెకి కూడా కావాలి, ఎప్పటి నుంచి సంపుతుంది.
Srinika Mahathi singer. So మన బుచ్చిరెడ్డిపాలెంలో Dhanush mobiles and electronic electronics visit చేయడం జరిగింది. ఇక్కడ జీరో డౌన్ పేమెంట్తో మనకి ఈఎంఐస్ పే చేస్తూ అన్ని types of mobiles, electronic items అన్ని మనకి వీళ్ళ అందుబాటులో తీసుకొస్తున్నారు. సో అందరూ వచ్చి ఈ స్టోర్ని విజిట్ చేసి వీళ్ళని బ్లెస్ చేయాలని కోరుకుంటున్నాను. All the best.
Thank you. మామూలుగా లేవు ఆఫరు, చాలా సూపర్ ఆఫర్ అని చెప్పాలి. ఎలాంటి జీరో డౌన్ పేమెంట్, ఎలాంటి డబ్బులు కట్టకుండా జీరో డౌన్ పేమెంట్కి ఇంత మంచి phones and fridge and T V, electronics అన్నీ అందిస్తున్నారు. సో తర్వాత మీరు ఈఎంఐ కట్టుకోవచ్చు హ్యాపీగా. ఆ, మన పాలు కూడా ఇచ్చేశారు. సో మొబైల్ మాత్రం మామూలుగా లేదు, చాలా బాగుంది, తీసుకుంటున్నాను నేను. ధనుష్ మొబైల్స్ ఇది ఒక బ్రాండ్ అని చెప్పాలి మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అందరికీ. ఎందుకంటే జీరో డౌన్ పేమెంట్కి మనకు ఫోన్ కానీ, వాషింగ్ మిషన్ కానీ, అండ్ ఫ్రిడ్జ్ కానీ, ఏసీ కానీ, ఏదైనా సరే మనం జీరో డౌన్ పేమెంట్తో మనం తీసుకెళ్ళచ్చు. One and only Buchireddypalem Dhanush mobiles.
Hi, నా పేరు శ్రీనివాసులు నాయుడు. రెక్కీ అనే వెబ్సైట్ ద్వారా నాకు మంచి పేరు వచ్చింది కాబట్టి రెక్కీ నాయుడు అని పేరు పడింది ప్రజల్లో. ధనుష్ మొబైల్ సర్వీసెస్. అమ్మా వడవ, నేనేందో అనుకున్నా బయట నుంచి, ఏం ఎంతమంది పోతుంటారు జనాలని. ఇక్కడ డౌన్ పేమెంట్ లేకుండా మొబైల్స్ ఇస్తుంటారు స్వామి, తీసుకోండి వచ్చి అందరా, భలే ఉండరు మీరా. ఏమిలే, ఆధార్ కార్డు పాన్ కార్డు తెస్తే చాలు, మిగతాది మొత్తం వీళ్ళు చూసుకుంటారు. కానీ అడ్రస్ మాత్రం కరెక్ట్గా ఉండాలా, అది చూసుకోండి. బాగుంది, బాగా చేస్తున్నారు వీళ్ళు. అందరూ సహకరించండి, సేల్స్ పెంచండి. అంతకంటే ఏం చెప్పేది ఏముంది, వడమ్మ వడవ భలే ఉండరు మీరా. సరే.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మమన్ కుమార్, సింగర్. ప్రతి సంవత్సరం బుచ్చిరెడ్డిపాళెంలో జరిగే మన కోదండ రామస్వామి ఉత్సవాల్లో భాగంగా ఇవాళ వచ్చేసాం. అండ్ వచ్చిన ఆర్టిస్ట్ అందరినీ ప్రతిసారి ఎంతో ఆ, చాలా గౌరవంగా రిసీవ్ చేసుకొని మంచి ఆతిథ్యం ఇచ్చే మన కళ్యాణ్ అన్న గారి షాప్కి వచ్చేసాం, ధనుష్ ఎలక్ట్రానిక్స్ అండ్ మొబైల్స్కి. సో అన్నకి all the best and congratulations. కొత్తగా ఒక స్కీమ్ పెట్టారు జీరో డౌన్ పేమెంట్తో అనేసి. సో అందరూ దాని గురించి వచ్చి కనుక్కోండి, ఆధార్ కార్డు తీసుకొచ్చేసి. So all the best.
అందరికీ hi, this is Jabardasth Nagateja. Hi అండి, this is Jabardasth Nagateja alias Bangaru Raja. So ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం ఆ, ధనుష్ మొబైల్కి విచ్చేయడం జరిగింది. సో నిజంగా ఎక్స్ట్రాడినరీ అని చెప్పాల్సి చెప్పొచ్చు, ఎందుకంటే మొబైల్స్ అన్ని చూసాము. సో ఇందాక మన కేఏపల్ రాము చెప్పినట్టు జీరో పేమెంట్ అంటే మనం ఎటువంటి డబ్బులు లేకుండా మన ఆధార్ కార్డు, పాన్ కార్డు ఇక్కడ తీసుకొస్తే మనం మొబైల్ తీసుకెళ్ళొచ్చు. తర్వాత మళ్ళీ ఈఎంఐ వస్తుంది, ఈఎంఐ కట్టుకోవచ్చు హ్యాపీగా. సో ఎలక్ట్రానిక్ వస్తువులు అయితే వండర్ అని చెప్పాలి, అద్భుతం, అమోఘం, అనంతం, అఖండం. సో చుట్టుపక్కల పల్లెటూరు వాళ్ళందరూ వచ్చేయండి, విచ్చేయండి, ఏం కావాలో అవి జీరో పేమెంట్తో తీసుకెళ్ళండి. Congratulations, all the best, happy birthday, happy Deepavali.
సూపర్. నిజంగా నేను నమ్మలేకపోయాను. నిజంగా వచ్చినప్పుడు చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇందాక మా అక్క చూపించింది. నిజంగా నా రెండు మొబైల్ మా చెల్లి కోటి నాకు కూడా ఇచ్చేయండి, ఎందుకంటే ఆధార్ కార్డు కూడా మా అన్నగారిది ఉంది. నేను నమ్మలేకపోయాను. మిస్టర్ జాన్ రాజా బగర్ రాజా మామూలుగా లేవాలన్నా, ఫ్రిడ్జ్ అదిపోయిందన్నా, సమ్మర్ కదా నాన్న, చల్లగా ఉండాలంటే ఫ్రిడ్జ్ కొనుక్కోనన్నా. I love you రాజా. ఏమి రఫలి, ఏమి చేశాడారు? బుచ్చిరెడ్డిపాలెంలో ఎలక్ట్రానిక్స్ ఉంటారా? ధనుష్ ఎలక్ట్రానిక్స్ మొబైల్ కూడా చౌక దొరుకుతాయి. గమ్మున వచ్చేయండి, మొత్తం తీసుకెళ్ళండి. Zero payments, all the best.
Phone ఇప్పుడే యాపిల్ ఫోన్ తీసుకున్నానండి. ఆ చాక్ తీసుకురా, కోసుకున్నాను. ఎస్, నా లైఫ్లో ఒక్క నిమిషం అవుతుంది. అన్న యాపిల్ ఫోన్ ఇచ్చేసాడండి. Thank you అండి. Dhanush mobiles and electronics zero down payment తెలుసు కదండి. అంటే ఏదైనా సరే తీసుకున్న తర్వాత మళ్ళీ నీకు అవకాశం ఇస్తుంది, అంటే మీకు టైం ఇస్తుంది ఆటోమేటిక్గా. కాబట్టి మీకు ఇష్టమైనట్టుగా మనకు మంత్లీ ఇన్కమ్ సోర్స్ని బట్టి మీరు కట్టుకోవచ్చు అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు అంటే లో క్లాస్ నుంచి హై క్లాస్ వరకు అందరికీ అనుగుణమైన సంస్థ ధనుష్ మొబైల్స్ అండ్ ఎలక్ట్రానిక్స్ అండి. నిజంగా ప్రతి ఒక్కరు సందర్శించండి. అద్భుతమైన మొబైల్ షోరూమ్ అండి. మనసు కూడా చాలా అమృతం అండి. ఎందుకంటే వచ్చిన కానీ చూస్తున్న వాళ్ళ బ్రదర్ కావచ్చు, అన్న కళ్యాణ్ అన్న కావచ్చు, నిజంగా చాలా బాగా రిసీవ్ చేసుకుంటారు. సూపర్ అన్న. బిజినెస్ లో అంటే కస్టమర్ని దేవుళ్ళతో పోలుస్తూ, కస్టమర్ల సంతోషం మా సంతోషంగా భావిస్తూ ముందుకు తీసుకెళ్తున్న Dhanush electronics mobiles and I wish you all the very best అండి. Thank you.
Congratulations Ramu, నిజంగా ఐఫోన్ రావడానికి నేను చాలా గర్వపడుతున్నాను. సో ఇది అన్ననే లాస్ట్ టైం వచ్చినప్పుడు సిక్స్టీన్ ప్రో మ్యాక్స్ ఇచ్చాడు, చాలా బాగా పనిచేస్తుంది. ఎందుకంటే నేను నెల్లూరుకి ఎప్పుడు ఈవెంట్లకు వస్తూనే ఉంటాను. సో ధనుష్ అన్న షాప్కి విజిట్ లేకుండా నెల్లూరుకి వచ్చి ఏదో ఒకటి తీసుకోపోకుండా పోను. సో ఇప్పుడు ఆల్రెడీ మా స్లీపర్ బస్లో సామాన్ అంతా ప్యాక్ చేసాము. I love you Raja, me Nagateja.
అంటే అంటే నెల్లూరుకు దగ్గరలో బుచ్చిరెడ్డిపాలెం. ఓకే,
బుచ్చిరెడ్డిపాలెం రండి. సో మేము కూడా జీరో డౌన్ పేమెంట్ తీసుకున్నాం. చాలా
ఇలా పడేయకూడదని చెప్పారు.
మీరు రండి అన్న, మీరు కూడా రండి అన్న.
సారీ, ఎందుకంటే ఇది ఇది పెద్దోడు కాబట్టి వీడు చిన్నోడు పడేశాడు, ఫీల్ కాకండి. So iPhone sixteen pro max ఇక్కడ దొరుకుతాయి. ఏదున్నా సరే మనకి అప్డేట్ అన్న, any one A to Z.
Anyone update A to Z చేసుకోండి.
ఉండు, ఆయన ఓకే అన్నాడంటే టేక్. హాయ్, హలో, నమస్తే. నేను మీ తేజమూర్తుల మురళీధర్, బ్రాకెట్లో జబర్దస్త్. మేము ఈరోజు ఎక్కడున్నాం అంటే Buchireddypalem Dhanush mobiles and electronic షాప్లో ఉన్నాం. మన ఇంట్లో కనబడే వస్తువులు అంటే మనుషుల కన్నా వస్తువులు ఎక్కువ ఉంటున్నాయి ఈ రోజుల్లో. ప్రతిదీ ఎలక్ట్రానిక్స్, మన చేతిలో మొబైల్స్, మనం చల్లగా ఉండడానికి ఏసీ, చల్లగా నీళ్ళు తాగడానికి ఫ్రిడ్జ్, ఇవన్నీ కావాలంటే ఇక్కడ ధనుష్ మొబైల్స్ అండ్ ఎలక్ట్రానిక్ షాప్కి రండి. డౌన్ పేమెంట్ మాత్రం జీరో. జీరో అనుకుంటే మొత్తం పేమెంట్ అనుకోవద్దండి, అలాంటి వాళ్ళు ఎవరు లేరు ఈ ప్రపంచంలో. కాబట్టి డౌన్ పేమెంట్ జీరో మీరు కడితే ప్రతి నెల మనం సంపాదించి ఈఎంఐ కట్టుకునే అవకాశం కల్పిస్తున్నారు. కాబట్టి ఇక్కడికి వచ్చి మీకు కావాల్సిన మొబైల్స్ కానీ, ఫ్రిడ్జ్ కానీ, ఏసీ కానీ, ఇట్లాంటి ఎలక్ట్రానిక్స్, మొబైల్స్ ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. అన్నగారు మంచి హృదయంతో zero down payment, Aadhaar card తీసుకురావడం మర్చిపోకండి. దానిలో ఫోటో మీరే అని గ్యారంటీగా అన్నయ్యకి చెప్పి ఖచ్చితంగా తీసుకోండి. చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చి ఇక్కడ ఎలక్ట్రానిక్స్ తీసుకొని మీ ఇంట్లో ధనుష్ ఈ యొక్క ఏవైతే ఉన్నాయో ఫ్రిడ్జ్ కానీ ఇవి కానీ మీ ఇంట్లో కూడా ధనుష్ ఉండాలి కాబట్టి ఇక్కడ తీసుకొని మా అన్నగారికి సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, love you all.
Satyabhama singer. So Dhanush mobiles and electronics, అసలు నిజంగానే మొబైల్ కొనాలి అంటే ఎంత పే చేయాలో, ఆన్లైన్లో డౌన్ పేమెంట్ పే చేయాలి అని చాలా కన్ఫ్యూజన్గా ఉంటారు కదా అందరూ. మొబైల్ లేకపోతే ఈ రోజు అసలు రోజే గడవట్లేదండి. సో అలాంటి మొబైల్స్ అందరి దగ్గర ఉండాలనే ఒక మంచి ఉద్దేశంతో just PAN card and Aadhaar card తీసుకొచ్చేస్తే zero payment తోటి మీ మొబైల్ మీకు సొంతం అయిపోతుంది. సో చక్కగా మన కన్వీనియన్స్ లో మనం ఈఎంఐస్ కట్టుకోవచ్చు. ఇంత మంచి ఆలోచనతోటి ఇప్పుడు ఎడ్యుకేషన్ పరంగా అయినా ఏ విధంగా అయినా ఫోన్స్ చాలా అవసరం కాబట్టి అందరూ చక్కగా ధనుష్ మొబైల్స్ అండ్ ఎలక్ట్రానిక్స్కి వచ్చేయండి, మొబైల్స్ కొనుక్కోండి. అలాగే ఇక్కడ ఇంకా ఇంకా ఎన్నో వండర్ఫుల్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. ఫ్రిడ్జెస్ ఉన్నాయి, ఏసీస్ ఉన్నాయి, అన్ని ఎలక్ట్రానిక్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. అన్ని వండర్ఫుల్ ప్రోడక్ట్ క్వాలిటీతో ఉన్నాయి. So hundred percent guarantee, quality, assurance and నమ్మకంతో మన Dhanush mobiles and electronics Buchireddypalem. So నేనైతే ఖచ్చితంగా ఒక పది మొబైల్స్ తీసుకుని వెళ్ళిపోతున్నాను ఇక్కడ నుంచి. ఓకేనా? ఆధార్ కార్డ్ మీరు అరేంజ్ చేసేస్తారు కదా? ఓకే. సో అందరూ తప్పకుండా ఇక్కడికి వచ్చేయండి, మొబైల్స్ తీసుకోండి అండ్ అందరూ హ్యాపీ హ్యాపీగా వీళ్ళని బ్లెస్ చేయండి. వీళ్ళు ఇంకా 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 వండర్ఫుల్ ప్రోడక్ట్స్ లాంచ్ చేయాలని, బుచ్చిరెడ్డిపాలెంలో ఇంకా టాప్ పొజిషన్కి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ హార్టీ కంగ్రాచులేషన్స్, thank you.
నెల్లూరులో మొట్టమొదటి చిన్నపిల్లల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మన ప్రైమ్ చిల్డ్రన్స్ హాస్పిటల్. పది సంవత్సరాలు సుదీర్ఘ అనుభవం కలిగిన doctor A Kalyana Chakravarthy, doctor T V Nagaraju, doctor K V Ajith Reddy గార్ల ఆధ్వర్యంలో మెట్రో నగరాలకు దీటుగా అత్యాధునిక వసతులు కలిగిన పురిటి పిల్లల ఐసీయూ, చిన్నపిల్లల ఐసీయూ, ఇరవై నాలుగు గంటలు అత్యవసర సేవలు, ఇరవై నాలుగు గంటలు అంబులెన్స్, ల్యాబ్ మరియు ఫార్మసీ. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి prime children's hospital, T D P office దగ్గర, హోండా షోరూం వెనుక, మినీ బైపాస్ రోడ్డు, నెల్లూరు.